కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగిలోని C B E T community based eco tourism కేంద్రంలో వన్యప్రాణి వారోత్సవాల ముగింపు కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. ఫారెస్ట్ రేంజర్ ఎస్ఎస్ఆర్ వరప్రసాదరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అటవీ శాఖ అధికారి ఎన్ రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశంలోనే రెండవ అతిపెద్ద అటవీ ప్రాంతమైన మడా ఫారెస్ట్ను మరింత అభివృద్ధి చేస్తామన్నారు. పర్యావరణ పరిరక్షణకు, వన్యప్రాణుల సంరక్షణకు ఎంతగానో ఉపయోగపడుతున్న మడ అడవులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. వన్యప్రాణులు ప్రమాదకరం కాదని, వాటిని సంరక్షించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు దోహదపడతాయన్నారు. అనేక కార్యక్రమాలతో అభయారణ్యం అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న ఫారెస్ట్ రేంజర్ ఎస్ఎస్ఆర్ వరప్రసాద్ను డిఎఫ్ఓ అభినందించారు. అనంతరం నూతనంగా ఎంపికైన ఈడీసీ చైర్మన్లతో పర్యాటక బోటులో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు సమస్యలను టీడీపీ చైర్మన్లు డీఎఫ్ఓ దృష్టికి తీసుకువెళ్లగా వాటి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. వారోత్సవాల సందర్భంగా జిల్లాలోని ఎనభై నాలుగు పాఠశాలల నుంచి ఆరు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలలో పాల్గొనగా గెలుపొందిన విజేతలకు డీఎఫ్ఓ బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎఫ్ఎస్ఓలు, ఎఫ్బీఓలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వైల్డ్ లైఫ్ కి మనము ఫీడ్ అన్నది అందించకూడదు. అది కూడా అటవీ సంరక్షణ చట్టం ఆ, ప్రకారం అది నేరం అవుతుంది. దాని మీద కూడా అవగాహన కల్పించాము. మనము దీనికి వైల్డ్ లైఫ్ కి ఏమైనా చర్యలు చేపట్టాలంటే ముఖ్యంగా వాటికి కావాల్సిన ఆవాసాలను మనం ప్రొటెక్ట్ చేయాలి. అలాగే పెద్ద ఎత్తున ఆ, కోతుల విషయానికి వస్తే పెద్ద ఎత్తున పండ్ల చెట్లను మనం పెంచాలి. సో ఈ విధంగా మనం వాటిని ప్రొటెక్ట్ చేయగలుగుతాం. అలాగే స్నేక్స్ బైట్స్ నుంచి ఆ, మనం ఎక్కువ తీసుకోవాల్సిన చర్యలు ఏమంటే పరిసర పరిసరాలని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా ఎలుకలు అవి రాకుండా ఉంటాయి. ఎలుకలు రాకుండా ఉంటే స్నేక్స్ కూడా అవాయిడ్ చేస్తాయి. సో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున కాకినాడ జిల్లాలో చేపడతాము. దానికి మీడియా వారి సహాయ సహకారాలు ఆ, ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Engage చేస్తారు. పట్టుకున్న కోతుల్ని ఎక్కడ ఫారెస్ట్ లో రిలీజ్ చేయాలన్నది మేము ఆ, వారికి తెలియపరుస్తాం. మా సమక్షంలో అది రిలీజ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఆ, ఇది ఫుడ్ వాటికి ఇవ్వటం ద్వారా అక్కడ ఎక్కువ మంకీస్ అంతా కూడా అక్కడ ఉండిపోవటానికి అవకాశం ఉంది. తప్పు మనలోనే ఉంది. ప్రజల్లో అవగాహన రావాలి. అది మనం ఏం వాటికి మంచి చేస్తున్నట్టు కాదు. అలా రోడ్డు పక్కన ఫుడ్ ని విసిరేయటం ఉంది. కోతులకి అంటే ఏం జరుగుతుందంటే చాలా సందర్భాల్లో బయట ప్రాంతాల్లో ఉన్న కోతుల్ని పట్టుకుని ఇక్కడ పక్కన ఉన్న విలేజెస్ లోకి, పక్కన ఉన్న మండలాల్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అది అటవీ శాఖ సమాచారం ఇస్తే ఎక్కడ వాటిని రిలీజ్ చేయాలన్నది మేము ఆ, వారికి తెలియపరుస్తాము. మా సమక్షంలో వాటిని రిలీజ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే వేరే చోట పట్టుకున్న కోతుల్ని తీసుకొచ్చి రిలీజ్ చేస్తున్నారు. అదొక విషయం. రెండో విషయం ఏంటంటే అడవుల్లోంచి ఈ కోతులు నియర్ బై విలేజెస్ లోకి వస్తున్నాయి. సో దానికి వచ్చినప్పుడు ఆ, మాకు సమాచారం అందిస్తే నార్మల్ గా వాటితో ఏ విధమైన ఇబ్బంది ఉండదు. అవి వచ్చి వెళ్ళిపోతే ఇబ్బంది ఉండదు. కానీ అక్కడే ఉంటున్నాయి, మనుషుల మీద అటాక్ చేస్తున్నాయి. అలాంటి సందర్భాల్లో మాకు తెలియపరిస్తే మేము అక్కడ ఉన్న పంచాయతీ వాళ్ళతోటి, మున్సిపల్ ఏరియాస్ అయితే మున్సిపాలిటీ వారితోటి, ఆ, వారితో కోఆర్డినేట్ చేసుకుని.